నమ్మినా pawan kalyan కొట్టేస్తాం. పోయిన సంవత్సరం ఎక్కడి నుంచి వస్తాయి కంపెనీలు? నువ్వు దెంగేసి నువ్వు ఓటుకు నోటని తీసావు. దాంట్లో మా chandrababu naidu ఉపయోగన్నాడు. ఇవాళ చెప్తున్నా, రేపటికి చెప్తా, మద్యపాన నిషేధం అని చెప్పావు. ఎక్కడ మద్యపాన నిషేధం? నీ బ్రాండ్లు అమ్ముకున్నావు, నువ్వు సిద్ధం అని చెప్పావు వాళ్ళకి. అదే సిద్ధం ఇవాళకి వచ్చింది.
ఆ సిద్ధం బ్రాండ్ కూడా వచ్చేసింది, సిద్ధం బ్రాండ్ కూడా వచ్చేసింది.
ఎక్కడ మా పెనమలూరు ఎక్కడ? మా పెనమలూరు ఎక్కడ?
అదే
అక్కడ వచ్చింది సిద్ధం బ్రాండ్. నువ్వేం చేస్తున్నావు అంటే నువ్వు సిద్ధం బ్రాండ్ వదులుకొని జనంలో ఓట్లు సంపాదించుకున్నావు అనుకున్నావా? ఏం చేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఆ బార్లో అమ్ముకుంటున్నాడు అన్న.
ఏ బ్రాండ్లని ఒక బ్రాండ్లు ఏం
మీకు నచ్చినవి ఏం రావట్లేదు బ్రో?
బార్లో అమ్ముకుంటున్నాడు.
వస్తున్నాయి? ఏం వస్తున్నాయి? మోసగాడు. ఏం చేసావు? మద్యం భాష నిషేధం అన్నావు, ఏం చేసావు? నువ్వు మద్యం భాష మూసేస్తే నేను ముందాగేస్తా, మానేస్తా. నువ్వు నిషేధమా? నేను మానేస్తా. నువ్వు నిషేధం చేసావా?
మేము అందరం మానేస్తాం.
మా వాడు మానేస్తాడు, నేను మానేస్తా, మా ఇంట్లో బాగుపడతాను. నువ్వు చేసావా? నీ డబ్బు సంపాదించుకున్నావు
150 రూపాయలు పెంచాడు, 60 రూపాయలు క్వార్టరు.
దేనికి?
అదే
పక్కన తెలంగాణ రాష్ట్రం తీసుకో, అక్కడున్న బ్రాండ్ మన దగ్గర దొరుకుతుందా? ఎందుకు దొరకట్లా? దేనికి దొరకట్లా?
అంటే ఇప్పుడు రేట్లు పెంచితే తాగడం మానేస్తారని రేట్లు పెంచారు అంటున్నారు కదా.
మరి ఇప్పుడు ఎందుకు తెచ్చావు?
రేట్లు
రేట్ ఇప్పుడు ఎందుకు తెచ్చావు? మరి అయ్యే బ్రాండ్లు ఇప్పుడు ఎందుకు తెచ్చావు? ఎలక్షన్ వస్తున్నాయినా? దేనికి తెచ్చావు?
అదే
ఇదివరకు బ్లాక్ గోల్డ్ రైస్ ట్యాగ్ వచ్చేది, ఇప్పుడు వస్తుంది బ్రాండ్.
దేనికి తెచ్చావు? ఎందుకు వస్తున్నాయి? దేనికి తెచ్చావు?
chandrababu ఏమైనా ఉండేది బాబా, ఇప్పుడు వస్తుంది బాబా.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయనా? నీ స్వభావం కోసమా?
అంటే ఎలక్షన్ వస్తుందని ముందు ఉంటాడు.
బ్రో ఏంటి మరి ఈరోజు pawan kalyan తిడుతున్నారు కదా, pawan kalyan కాపులు నమ్మేస్తున్నాడు chandrababu naidu గారు.
వాడి అమ్మ గాలి కొత్త సుల్లే అని.
అవన్నీ పక్కన పెట్టన్నా.
ఏది
కాపులు నమ్మొచ్చు, ఎస్సీ నమ్మొచ్చు, బీసీ నమ్మొచ్చు.
అన్నా రెడ్డి ఉన్నాడన్నా,
నువ్వు జగన్ గారు అనేవాడివి, నువ్వు ఓన్లీ రెడ్లు నమ్మావు, అవునా కాదా?
అన్నా రెడ్డి ఉన్నాడు. ఇప్పుడు రెడ్డి ఉన్నాడు, రెడ్డి రాడా? రెడ్డి ఆడా? అవమానం ఉండబట్టే ఆడు కొలపోడుగా రెడ్డి వచ్చింది. అవును, మాకు అవమానం ఉంది కాబట్టి వాళ్ళు వచ్చారు. ఇప్పుడు అవమానం ఉంది కాబట్టి pawan kalyan టీడీపీలోకి వచ్చారు కాబట్టి pawan kalyan నాయకులు వస్తున్నారు.
ఇంకోటి, నువ్వు ఎందుకు మారుతున్నావు?
అది
నీ ఎమ్మెల్యేగా నీకు తెలియదా? తప్పు చేశారు, రైట్ చేశారు, ఇప్పుడు ఎందుకు మారుతున్నావు?
నువ్వు అధికారంలో ఉన్నావా?
దేనికి మారుతున్నావు?
నీ దగ్గరికి ఎందుకు రాలా? ఇప్పుడు నువ్వు అధికారం ఉన్నావు, pawan kalyan నీ దగ్గరికి ఎందుకు రాలా? జగన్ దగ్గర ఎందుకు రాలా?
2 సంవత్సరాలు, ఒక్క నిమిషం, 2
అధికారంలో ఉన్నాడుగా, నీ దగ్గరికి ఎందుకు రాలా? ఆ మాట చెప్పు, మాట చెప్పు.
సంవత్సరాలకి మినిస్టర్లు మారుతాను, ఎమ్మెల్యేలు ఎందుకు మాట్లాడా? అది చెప్పు.
అదే
మినిస్టర్లు మార్చావు, ఆడు సంపాదించుకుని వీడు సంపాదించుకోవాలి, నువ్వు సంపాదించుకోవాలి కదా. ఇప్పుడు ఎందుకు మారుతున్నావు?
అదే
ఎమ్మెల్యేలు ఎందుకు మారుతున్నావు? ఎంపీలు ఎందుకు మారుతున్నావు? అది చెప్పు, దాని సమాధానం చెప్పు, అవునా కదా?
బ్రో అంటే ఈరోజు pawan kalyan పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ఆ మహిళల్ని కించపరుస్తున్నాడు అని చెప్పి చాలా
pawan kalyan పెళ్లి చేసుకున్నాడు అన్న, దేనికి చేసుకున్నాడు?
ఏమండి ఏమండి ఏమండి, అది నీ కుటుంబం సంబంధించింది, నీ కుటుంబం సంబంధించింది, నీ కుటుంబం సంబంధించింది.
దేని మీ చెల్లి ఏం చేసావు?
దాన్ని రాజకీయం చేయకూడదు. ఓకే, మీ కుటుంబం సంబంధించి రాజకీయం చేయకూడదు. అది నువ్వైనా ఒకటే, నేనైనా ఒకటే. ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటా, నా భార్య లేదనుకో, నేను ఇంకో పెళ్లి చేసుకుంటా, విడాకులు ఇచ్చేసి. ఆయన అంతే, దాని గురించి విరమించకూడదు, విచారించకూడదు.
ఆయన ప్రజల మధ్యలో వచ్చి విమర్శలు చేస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
అదే అన్నా.
మీ చెల్లి మీ నాన్నగారికి పుట్టిన మీ సొంత చెల్లేగా. మీ ఆవిడంటే ఇప్పుడు ఒక 20 సంవత్సరాలు బట్టి ఉంటుంది. మీ చెల్లి ఎప్పటి నుంచి ఉంటుంది?
అదే
ఆ పిల్లని ఏం చేసావు? మీ అమ్మని ఏం చేసావు?
అసలు చెల్లి ఎందుకు?
మీ చెల్లి
చెల్లె నీ పార్టీలో చెల్లె రాలా
మా పెనమలూరు నియోజకవర్గంలో పాదయాత్ర చేసిన మీ చెల్లి, నువ్వేం చేసావు?
చెల్లి
అదే చెల్లి తప్పంటారు.
అయినా గెలిచిందిగా.
ఇప్పుడు వరకు మళ్ళీ ఇప్పుడు వరకు ఉన్న చెల్లి వేరే వేరే పార్టీలోకి వెళ్ళిపోయింది.
వేరే పార్టీ కాంగ్రెస్లోకి వెళ్ళింది. దేనికి వెళ్ళింది?
ఎందుకు వెళ్ళింది?
అదే ఇప్పుడు నువ్వు అన్నావు ఏమన్నావు, pawan kalyan వచ్చి అంటున్నావు, జగన్ షర్మిల రావాలిగా, నీ పార్టీలోకి షర్మిల రావాలిగా, రావాలిగా, నీ రక్త సంబంధించి రావాలిగా, రాలేదు.
నువ్వు దొంగ దుర్మార్గుడు కాబట్టి రాలా. నువ్వు దొంగ దుర్మార్గుడు కాబట్టి నీ చెల్లెలు రాలా బయటికి.
అది అది
నీ చెల్లెలు వేరే పార్టీ పెట్టిందంటే నువ్వు ఒక దుర్మార్గుడు కాబట్టి రాలా.
అది
నువ్వు కరెక్ట్ అయినోడు అంటే నీ చెల్లెల్ని ఏమిటి ఎందుకు ఉండవు?
ఏ దేనికి?
నీ తల్లిని ఎందుకు తోలేవు? బయటికి తోలేసావు. పార్టీ అధ్యక్షురాలు ఎవరు? నీ తల్లి. నీ తల్లి తర్వాతే నువ్వు.
అవును,
నువ్వు అలాంటి తల్లిని తోలేసినాక నువ్వెవరు అయ్యా జనానికి? నువ్వు ఎందుకు పనికొస్తావు?
ఆ దేనికి?
ఒకసారి చూడు, ఒకసారి చూడండి చూడండి అన్న మమ్మల్ని.
మరి 175 గెలుస్తాను అంటున్నాడు కదా ఈసారి.
మళ్ళీ
ఎక్కడ ఎక్కడ ఎక్కడ?
5 వస్తే
నువ్వు సవాల్ చేయి, పలానా నియోజకవర్గం నేను గెలుస్తా అని చెప్పను.
5 వస్తే 10 కూడా కలవడు.
మన పెనమలూరు చెప్పను, మా
5 వచ్చి వచ్చినట్టే.
ఇప్పుడు జోగి రమేష్ గారు సవాల్ చేస్తున్నారు కదా పెనమలూరు నియోజకవర్గం.
జోగి రమేష్,
గెలవమను.
పిల్లలు కలిసి చూపిమనన్న చాలు, పిల్లలు కలిసి చూపిమను.
వేస్ట్ క్యాండిడేట్లు మాత్రమే మేము ఒప్పుకోము.
బోడా ప్రసాద్ గారి మీద, బోడా ప్రసాద్ గారి మీద
జోగి రమేష్ అంటే ఎంపీ చేశాడు, అధికారం ఉన్నాడు, డబ్బు ఉంది, ఏదైనా చెప్తాడు. అర్థమైందా? అవన్నీ ఏముండవు, దోచుకున్న డబ్బు ఉంది, అవసరం డబ్బులు ఇస్తాడు, వచ్చి పెడతాడు, మీటింగ్లు పెడతాడు, భోజనాలు
దోసుకునే డబ్బు ఉంది, అది అంతే.
ఇవాళ కూడా ప్రతి ఊరికి వెళ్తే చికెన్ బిర్యానీ
పెడతాడు. అర్థమైందా? అది అది ఇప్పుడు బోడే ఉన్నాడు, మాకు ఇప్పుడు అధికారం లేడు, ఏం పెట్టలా, నీతిగా నిజాయితీగా నిలబడతాడు కాబట్టి
మేము వచ్చాం. ఇదిగో ఇది పసుపు
నీతి కోసం వచ్చాం,
ఇక్కడ
దళం, ఇది ఎర్ర దళం.
పసుపు కోసం వచ్చామన్నా మేము.
అర్థమైందా? నీతిగా నిజాయితీగా నిలబడి ఉంటాడు కాబట్టి 100 నేను గెలుస్తా అంటే ఏం కుదరదు ఇక్కడ.
జై బోర్డ్. 5 కూడా రావు, 5 కూడా రావు.
అది.
5 కూడా రావన్న.
సర్లే 170 170 సిద్ధం అన్నాడుగా, మేము సంసిద్ధం. ఏం చేస్తాడు చేయమను.
ఏమైనా దొంగ ఓట్లు వేసుకుని వస్తామనుకున్నాడా? సాగదా ఆటలో.